నమస్తే నేను మీ ఈశ్వర్ ఈ సిక్స్ న్యూస్కి స్వాగతం చాకలి ఐలమ్మ నూట ముప్పైవ జయంతి సందర్భంగా సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని ఐలమ్మ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించిన ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి అధ్యక్షులు శ్రీధర్ మహేందర్ ప్రధాన కార్యదర్శి అమిత్పురం మహేష్ కుమార్ రజక సంఘం యువనాయకులు టేక్మాల్ శివరాజ్ పాల్గొన్నారు ఈ సందర్భంగా ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి అధ్యక్షులు శ్రీధర్ మహేందర్ మాట్లాడుతూ స్వాతంత్రానికి పూర్వమే భూమి కోసం భుక్తి కోసం వెట్టిచాకిరి విముక్తి కోసం నిజాం నిరంకుశ పాలన మీద పోరాటం చేసిన తెలంగాణ తొలి వీరనారిగా తెలంగాణ తొలి తరం పోరాట పోరాట యోధురాలుగా చరిత్రలో నిలిచారని అన్నారు ఇంకా ఆయన ఏం మాట్లాడారో వస్తారా వీడియో చూద్దాం అకలి ఐలమ్మ నూట ముప్పై జయంతి సందర్భంగా పోరంపురం పెద్ద సంగారెడ్డి ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని ఆమె విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాహులు అర్పించడం జరిగింది స్వతంత్రానికి పూర్వమే మరి ఐలమ్మ గారు మరి ఉచితాకృష్ణ కోసం మరి ధోరణ దౌ దౌర్జన్యాని కోసం అదేవిధంగా పోరాటం చేసిన వీరమణితగా ఈరోజు తెలంగాణ ఉద్యమంలో కానీ తెలంగాణ చరిత్రలో ఆమె ఒక ఉత్తమ స్ఫూర్తిని రచించి వీర మహితగా వీర నారిగా మరి చరిత్ర ఎక్కున్నారు ఆమె యొక్క స్కూతిని ప్రతి యువతరం కూడా మరి స్ఫూర్తిగా తీసుకొని తమ చుట్టూ జరుగుతున్న అన్యాయాల మీద అక్రమాల మీద పోరాడాలని మేము పోరంపర పెద్ద తరఫున మరి తీసుకునిస్తున్నాం ఎందుకంటే ఆనాడు చేసిన ఆమె పోరాట స్ఫూర్తిని అనేక చట్టాలు మరి పేదల కోసం భూ భూ భూషిద్దాలు కానీ మిగతా అనేక పథకాలు సంక్షేమ పథకాలు వారిని ఏర్పా ఏర్పాటు చేయడం జరిగింది మరి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఆయన ఆమె పేరు మీద ఐలమ్మ మహిళా విశ్వవిద్యాలయం ఏర్పాటు చేయడం మరి తెలంగాణ ప్రభుత్వాన్ని అభినందించడం ఇంకా ఆమె విగ్రహం డాంగ్ బండ్ మీద కూడా ఏర్పాటు చేయాలని గత కొన్ని రోజులుగా డిమాండ్ ఉంది ఆమె యొక్క ఆమె యొక్క జీత చరిత్రను పాఠ్యాంశాల కళాశాలల్లో కానీ విద్యార్థుల పాఠశాలల్లో కానీ పాఠ్యాంశంగా చేర్చాలని ఫోరం ఫార్ పెట్టడం సంఘటన తరఫున డిమాండ్ చేస్తున్నాం ఎందుకంటే అలాంటి మరి ఎంతోమంది తదితరం తెలంగాణ ఉద్యమకారులు కానీ వీర వనితలు కానీ వీరనారులు కానీ వైదానిక చరిత్ర కూడా వచ్చే భవిష్యత్ తరాలకు అందించే విధంగా కృషి చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు మరి ఇక్కడ వచ్చే వాళ్ళందరికీ కూడా మరి ఐలమ్మ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆమె యొక్క స్ఫూర్తిని రానుందో రోజులో కూడా కొనసాగిస్తామని తెలియజేస్తూ ఆమెకు జోర్ జోహార్ జోహారైలమ్మ